On information from Superintendent of Police, Nellore, Srimati Ajita Vejendla, I received information regarding one gang operating in Nellore that fake currency notes are being distributed, and she furnished information regarding trapping of fake currency. On that information, I instructed my inspector Venu, rural inspector, who proceeded along with his team, caught the A1 at Bodhanam Toll Plaza. On his interrogation, he revealed that he himself and other three people are residing a house near Dhanalakshmipuram. He kept a fake currency in that house and also operating by selling ganja in the room itself. On that, my inspector secured the presence of Tahsildar Rural. He surprised the house there and found that 22.4 kgs of ganja and fake currency, about 37 lakhs, were seized from the position of accused, and they were being remanded today. We appeal all people that no one should trap on the guise of fake currency and cheaper rate, at the cheaper cost of gold. Who are they told that they are having gold with cheaper rate, and they want to sell the gold at cheaper rate. I appeal all people that no one should trap on the words of accused. Thank you.
అది ఏదైనా ఒకటి.
నిజం మీరు చెప్పింది ముందు సెట్ చేయండి.
అది ఏదైనా ఒకటి.
నిజం మీరు చెప్పింది ముందు సెట్ చేయండి.
అది ఏదైనా ఒకటి.
నిజం మీరు చెప్పింది ముందు సెట్ చేయండి.
అది ఏదైనా ఒకటి.
నిజం మీరు చెప్పింది ముందు సెట్ చేయండి.
సెట్ చేస్తాను.
అది ఏదైనా ఒకటి.
నిజం నిజం, మీరు చెప్పింది చేస్తాను సార్. ముందు చట్నీ అని.
ప్రీతమ జిల్లా ఎస్పీ శ్రీ అజితా వేజెండ్ల గారికి రాబడిన సమాచారం మేరకు ఒక ఇన్పుట్ మన దగ్గర నెల్లూరు టౌన్ పరిసరాల్లో ఒక ర్యాప్ గ్యాంగ్ తిరుగుతుంది. వాళ్ళు ఒక వ్యక్తిని ట్రాప్ చేయడానికి సిద్ధమై ఉన్నారు. దానికి సంబంధించిన సమాచారం ఇది, ఇన్పుట్ ఉంది. మీరు దాని మీద వెరిఫై చేసి ఆ ర్యాప్ గ్యాంగ్ని పట్టుకోండి, మళ్ళీ ఫర్దర్గా ఇష్యూ జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో మా ఇన్స్పెక్టర్ వేణు గారికి ఆ సమాచారాన్ని అందజేయడం జరిగింది. ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా అడిషనల్ ఎస్పీ సౌజన్య గారి పర్యవేక్షణలో వేణు వాళ్ళ టీం, ఇన్స్పెక్టర్ వేణు వాళ్ళ టీం కలిసి ఇంకా కొంతమంది ఇన్స్పెక్టర్ సపోర్ట్ తోటి వేరు వేరు ప్రాంతాల్లో సర్ప్రైజ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈ టీంలో ముఖ్య నాయకుడు Sheikh Hasan alias Munna alias Ashok alias Karthik Reddy. ఇతను Kurralabbi Palem, Isukapalli మండలం, ఇసుకపల్లి అల్లూరు మండలం. ఇతను గతంలో కూడా మనకి ముత్తుకూరు అలానే నెల్లూరు రూరల్ వివిధ ప్రాంతాల్లో క్రైమ్లో ఇలాంటి ర్యాప్ గ్యాంగులు అలానే దొంగ నోట్లు ఇస్తాం, అంటే నోట్లు నకిలీ కరెన్సీ నోట్లకి ఎవరైతే ట్రాప్ అవుతారో వాళ్ళకి కరెన్సీ నకిలీ నోట్స్ ఇచ్చి ఒరిజినల్ నోట్స్ తీసుకుంటాడు. ఆ ట్రాప్ రెడీ అయి ఉన్నాడు అని చెప్పి ఉన్న సమాచారం మేరకు మా ఇన్స్పెక్టర్ వేణు సెర్చ్ చేయంగా అతను మనకి టోల్ ప్లాజా దగ్గర, బోధన టోల్ ప్లాజా దగ్గర అదుపులో తీసుకున్నాడు అతన్ని.
బోధన.
ఫర్దర్గా అతను విచారిస్తూ ఉండగా ఆ విచారణలో భాగంగా ధనలక్ష్మీపురంలో ఒక అద్దెలు తీసుకున్నాడు. అది శ్రీ సిటీ లేఅవుట్లో ఆ ఇంట్లో మకాం వేసి దాన్ని బేస్ చేసుకొని ఆపరేట్ చేస్తూ ఉన్నాడు. ఆ ఇల్లుని నిన్న ఈవినింగ్ అతను అదుపులో తీసుకున్న తర్వాత విచారించిన తర్వాత తహసీల్దార్ గారి సపోర్ట్ తోటి సర్ప్రైజ్ చేస్తే ఆ ఇంట్లో అతనితో పాటు రియాజు, ముస్తఫా, బెల్లంకొండ అనిల్ అనే అసోసియేట్స్ కూడా ఉన్నారు. ఆ ఇల్లు సెర్చ్ చేస్తే దాంట్లో కరెన్సీ, ఫేక్ కరెన్సీ నోట్స్ సుమారు ఎంత 37,50,000, దాంతోపాటు 22 కేజీల 400 గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది.
37,50,000. 22, 22 4 400.
ఎందుకంటే ఈ నకిలీ కరెన్సీతో పాటు అతను గంజాయి కూడా బయట నుంచి తెప్పిస్తాడు, ఒరిస్సా వైపు నుంచి కొంతమంది తోటి. గతంలో కూడా మాకు కన్ఫెస్ చేస్తున్నాడు గంజాయి తెప్పిస్తున్నానని. పలుమార్లు అతన్ని చెక్ చేస్తే మాకు ఎప్పుడూ అందుబాటులో దొరకలేదు. నిన్న సర్ప్రైజ్లో హౌస్ సెర్చ్ చేస్తే ఈ గంజాయి దొరికింది. ముఖ్యంగా మా జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ నకిలీ కరెన్సీ ర్యాప్ బ్యాచ్లకి బారిన పడొద్దని చెప్పి పలుమార్లు కౌన్సిలింగ్ చేయడం జరిగింది. అలానే గంజా వల్ల, మత్తు వల్ల చాలామంది యువత అలానే క్రైమ్స్ ఇన్వాల్వ్ అవటం మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి జిల్లాలో ఇటువంటి ర్యాప్ గ్యాంగులకి అలానే నకిలీ కరెన్సీ ముఠాలకి ఎవరు కూడా మోసపోవద్దని చెప్పి మేము పలుమార్లు చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా మళ్ళీ వన్స్ అగైన్ చెప్తున్నాము, ఎవరైనా సరే నకిలీ కరెన్సీ అలానే దొంగ బంగారం తక్కువ ధరకి బంగారం దొరుకుతుందని కానీ అలానే నకిలీ కరెన్సీ వల్ల మోసపోవద్దని చెప్పి ఈ హసన్ గ్యాంగ్ కావచ్చు, అలానే సుధీర్ గ్యాంగ్ కావచ్చు, ఇంకా వేరే ఇంకో అతను ఉన్నాడు శాంతే గ్యాంగ్ అని ఈ జిల్లాలో ఆపరేట్ చేస్తూ ఉన్నారు. మన జిల్లాలో కాదు బయట కూడా పోయి ఆపరేట్ చేస్తున్నారు. వీళ్ళ మీద హిస్టరీ షీట్స్ ఓపెన్ చేయడం జరిగింది, వీళ్ళ మీద నిఘా ఉంచడం జరిగింది. అయినా కూడా ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి మన ఏరియాలో వీళ్ళ బారిన పడుతున్నారు. కాబట్టి వన్స్ అగైన్ మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు వీళ్ళందరినీ అదుపులో తీసుకున్నాం. ఫర్దర్గా వీళ్ళని ఇప్పుడు ఈ రిమాండ్ పంపించి ఫర్దర్ కస్టడీ తీసుకున్న తర్వాత ఈ